అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. గ్రూప్ సభ్యులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పేరు సాదిక్, నేను గోరంట్ల మండలం నుంచి మాట్లాడుతున్నా. అయ్యా శంకర్ నారాయణ గారు పార్టీకి ఇబ్బంది పెడుతున్నారు, వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, సర్పంచులుగా కాని వాళ్ళు ఆ పార్టీకి ఏదో చేస్తున్నారని మీరు చెప్తున్నారు కదా. అయ్యా కరెక్టే అయ్యా, మీరు ప్రతి గ్రామానికి రాండి అయ్యా, మా గోరంట్లకు రాండి అయ్యా. మీ మీకు నమ్ముకొని మీ వెనక తిరిగి మీ గెలుపు కోసం కష్టపడిన కార్యకర్తల పరిస్థితి గోరంట్ల మండలం ఒక్కసారి మీ కల్లారా చూడండి అయ్యా. కార్లో రావడం వెళ్ళడం కాదు, ముందర పోలీస్ జీపు, వెనక నాలుగు కార్లు, దాని వెనక మీ చెంచాగాలను వేసుకొని బర్రా బర్రా అని రోడ్లో తిరగడం కాదు. ఒకసారి కారు దిగి బజార్లో నడిచి మీ పార్టీ కోసం మీకోసం కష్టపడిన కార్యకర్త ఇంటి గడప తొక్కితే తెలుస్తుంది వాళ్ళు పడుతున్న కష్టం. సిగ్గు, లజ్జ, మానం, మర్యాద అన్ని వదిలేసి నాలుగు సంవత్సరాల నుంచి, దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి నువ్వు, నీ తమ్ముడు మీరందరూ అవినీతి చేసి వందల కోట్లు ఇప్పుడు వెనకేసుకొని ఇప్పుడేదో తల వంచుతున్నాను, బట్టలు ఇప్పేస్తున్నాను, నూనె తెచ్చుకున్నానని మాట్లాడుతున్నావు. సిగ్గుందా నీకు శంకర్ నారాయణ? నీకోసం నేను తొమ్మిది సంవత్సరాలు కష్టపడి నువ్వు గెలిచినప్పుడు నా భుజాల మీద నీకు మోసుకొని లేను, నువ్వు దున్నపోతులా ఉన్నావు. ఈరోజు నా ఇంటి పరిస్థితి నాకు తెలుసు. ఇలా నాలాగా పార్టీని నమ్ముకొని, నీలాంటి చేతగాని సన్నాసికి దద్దమ్మకి నమ్ముకొని ఎన్నో కుటుంబాలు రోడ్డు పాలన పడిపోయాయి. వాళ్ళ కష్టాలు నీకు తెలియదా? వాళ్ళ కష్టపడుతూ వాళ్ళ జీవితం నీకు తెలియదా? వాళ్ళు ఎలా బతుకుతున్నారు? సిగ్గు లేకుండా రాండి, నా దగ్గరికి రాండి. నువ్వు మా దగ్గరికి రావాల్సింది, నువ్వు పార్టీ కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళాల్సింది. ఓట్ల కోసమైతే ఎలా వచ్చావో, ఓట్ల కోసమైతే ఎలా వచ్చావో, నువ్వు గెలవడానికి, నువ్వు మంత్రి కావడానికి, నువ్వు ఎమ్మెల్యే కావడానికి, నువ్వు మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రతి గడపకు ఎలా వచ్చావో అలాగే ఇప్పుడు కూడా రావాలి. అప్పుడే నీకు ఎవరైనా క్షమిస్తే క్షమించగలుగుతారు. గుర్తుపెట్టుకో, శంకర్ నారాయణ పేరులోనే మాల గుండ్లు ఉంది. ప్రతి పార్టీ కార్యకర్తల జీవితం మీద గుండ్లు వేసేసావు నువ్వు, నిజంగా గుండ్లు వేసేసావు. అందుకే నీకు ఆ దేవుడు మాల గుండ్ల నారాయణ అని పెట్టాడు నీకు. భజనపరుడు నువ్వు, స్వార్థపరుడు నువ్వు, నీ తమ్ముడు. మీరు చేసిన అవినీతి చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. త్వరలోనే మీకు సోషల్ మీడియా వేదికగా నేను మీకు ప్రజలకు మీరు చేసిన అవినీతుల గురించి తెలియజేస్తాను.
అయితే సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వ తప్పులను ప్రశ్నించాడని ఇంటికెళ్లి చితకబాదారు.
దానికి కొంతమంది వైసీపీ లీడర్స్, పేర్లు అయితే చెప్పను, పేర్లు చెప్తే నన్ను ప్రాణాలతో ఉండనివ్వరని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. నన్ను ఇంటి దగ్గర నుంచి ఒక పది మంది వచ్చి కారులో నన్ను ఇంటి దగ్గర కొట్టి స్టేషన్లో అప్పగించారనమాట. అక్కడ దాని అక్కడ కొంచెం మాట్లాడిన తర్వాత సిఎస్ఆర్ నాకు ఇంటికి పంపించారు. బయట మళ్ళీ ఎక్కడైనా ఏదైనా మాట్లాడితే చంపేశామంటున్నారు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, చంపేశామంటున్నారు. ఇది నా పరిస్థితి. ఇక్కడ చూడండి, ఇలా కొట్టారనమాట. చేతికి ఫ్రాక్చర్ అయింది, ఎడంచి ఇది ఇరగొట్టారనమాట. ఇలా దెబ్బలు తగిలే. నా భార్య నేను ఒంటరి ఇంట్లో ఉన్నాము ఇద్దరే. నా భార్య లేడీస్ ఉన్నారని చూడకుండా ఇంట్లో దూరి కొట్టారనమాట బజార్లో నన్ను. ఇది రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. మైనారిటీల మీద, దళితుల పైన జరుగుతున్న దాడులు. దీన్ని ఎవరు ఆపుతారు, ఎవరు ఆపగలరు? ఒకసారి గమనించండి రాష్ట్ర ప్రజలు కూడా. రాష్ట్రంలో ఎక్కడ కూడా దళితులకి ముస్లింలకి ఎక్కడ కూడా సపోర్ట్ లేదు, సెక్యూరిటీ లేదు. ఈ వైసీపీ కార్యకర్తలు, ఈ నాయకులు ఏ కొంచెం మాట్లాడినా కూడా దాడులు చేస్తున్నారు, ప్రాణాలు తీస్తున్నారు.